పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. బీజేపీ కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అవమానించడాన్ని నిరసిస్తూ తక్షణమే అమిత్ షాను బర్తరఫ్ చేయాలని, దేశ ద్రోహిగా ప్రకటించాలని మాల మహానాడు అధ్యక్షుడు పిల్లి సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆయన రచించిన రాజ్యాంగాన్ని ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం డెబ్బై సార్లే కాదు ఏడు వందల సార్లు ఆయన భగవాన్ నామస్మరణ చేసుకోవచ్చన్నారు. రాజ్యాంగాన్ని మార్చే కుట్రలో భాగంగా బీజేపీ ప్రభుత్వం ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుందన్నారు. ట్యాంక్ బండ్ పై అమిత్ షా దిష్టిబొమ్మ దగ్నం, పోలీసులకు నాయకులతో వాగ్వాదం, తోపులాటతో బైరి రమేష్ కాలుకు గాయమైంది. ఈ విషయంపై మందకృష్ణ మాదిగ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి అశోద భాస్కర్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్లు చంద్రశేఖర్, చిప్పల నరసింహారావు, జై భీమ్ సైనిక్ దళ రాష్ట్ర కరణ ఆసాది అంబేద్కర్ పాల్గొన్నారు.
వాడు దొంగగాడు, వాడు చేతగాడు, వాడు వరస్ట్ కూడా వాడు అమిత్ షా పాత్రలో వాడు వాడు అంబేద్కర్ వాడు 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 అంబేద్కర్ వాడు వాడు అంబేద్కర్ రావు, వాడు అంబేద్కర్ రావు, వాడు అంబేద్కర్ రావు, ఎవడు అంబేద్కర్? వాడు దేశద్రోహి, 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 వాడు దేశద్రోహి. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. మోడీని మోస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ ఆయన యొక్క స్టాండ్ ఏదో చెప్పాలి. ఈరోజు అంబేద్కర్ మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మూడు రోజుల కాంచి దేశం మొత్తం గగ్గోలు పెడుతుంది అంబేద్కర్ మీద. ఈరోజు అంబేద్కర్ జరిగినటువంటి అవమానం మీద దేశం మొత్తం గగ్గోలు పెడతా ఉంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ ఇప్పటివరకు స్పందించకపోగా అంబేద్కర్ అవమానించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అంబేద్కర్ అవమానించే ప్రతి ఒక్కరు కూడా దేశద్రోహంలో పండించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జాతీయ జాతీయ స్థాయిలో అనేక మార్పులు ఉంటాయి, అనేక ఉద్యమాలకు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. జాతీయ మానవులు.
జై భీమ్, జై భీమ్.